ప్రత్యేక హోదాను ముగిసిన అధ్యాయంగా మార్చే కుట్ర జరుగుతోందని సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ అన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం జరుగుతున్న పోరాటం కొనసాగుతుందని నిరూపించాల్సిన సమయం వచ్చిందన్నారు. ఏపీకి ప్రత్యేక హోదా విభజన హామీలపై విద్యార్థులకు అవగాహన సదస్సు అభ్యుదయ మహిళా కళాశాలలో జరిగింది. ప్రత్యేక హోదా సాధనపై జరిగిన సదస్సులో మాజీ జేడీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ను అడ్డుకోవాల్సిన అవసరం ఉందన్నారు. 7, 8, 9 తేదీల్లో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద జరిగే నిరసన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ప్రత్యేక హోదా కోసం రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉందన్న జేడీ లక్ష్మీనారాయణ ప్రత్యేక హోదాపై ప్రజలను చైతన్యవంతులను చేస్తూ ప్రత్యేక హోదా సాధన సమితి ఆందోళన కొనసాగిస్తుందన్నారు. రాజకీయ పార్టీలు హోదాను ఎన్నికల హస్తంలా కాకుండా రాష్ట్ర భవిష్యత్తుగా చూడాలని కోరారు.
ప్రజలకు ప్రత్యేక హోదా వస్తే ఏమవుతుంది, ముఖ్యంగా విద్యార్థులకు తెలియజేయడానికి ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి ద్వారా మళ్ళా ఒక చైతన్యాన్ని తీసుకురావడానికి చలసాని శ్రీనివాస్ గారి అధ్యక్షతన ప్రయత్నాలు జరుగుతున్నాయి. బడ్జెట్ పార్లమెంటు సమావేశాల్లో మళ్ళా విజృంభించండి, ఈ బడ్జెట్ పాస్ కాకుండా చూడండి, మళ్ళా ప్రత్యేక హోదా వచ్చేటట్టు చేయండి అని ప్రజలలో చైతన్యం, ఎంపీలలో చైతన్యం నింపడానికి 7వ తారీఖున జంతర్ మంతర్లో ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి కూడా 8వ తారీఖున, 9వ తారీఖున ఒక సెమినార్ కూడా ఏర్పాటు చేశాం. కాబట్టి పెద్ద సంఖ్యలో ప్రజలందరూ హాజరై మళ్ళా ఈ ప్రత్యేక హోదా విభజన హామీలు అందరూ కలిసి సాధించుకుందామని ముఖ్యంగా యువతరానికి మీడియా ద్వారా నేను చేస్తున్న విన్నపం ఏంటంటే అందరూ ట్వీట్లు చేయండి. ఎందుకంటే సోషల్ మీడియాలో మీరు అందరూ కూడా ఉపయోగిస్తుంటారు. అందువల్ల ప్రధానమంత్రి గారికి, తర్వాత ప్రైమ్ మినిస్టర్ ఆఫీసుకి మాకు ప్రత్యేక హోదా కావాలి, లేకుంటే మాలో నిరుద్యోగం పెరిగిపోతుంది, మేమంతా చదివి కూడా దాని ఉపయోగం ఉండదని యువతరం గనక స్పందించగలిగితే వాటి ప్రభావం పడుతుంది. కాబట్టి అందరం కలిసి మళ్ళా ఒకసారి కలిసి నడుద్దాం, ప్రత్యేక హోదా విభజన హామీలను సాధించుకుందామని మీడియా.